TV999 news కి స్వాగతం. ఈరోజు నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సక్రు నాయక్ వారు మాట్లాడుతూ, రేపు లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరగబోయే ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ గారి ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్ గారు, నాగార్జున సాగర్ జయవీర్ రెడ్డి గారు, మిర్యాలగూడ బత్తుల లక్ష్మారెడ్డి గారు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం ఎన్జీ కాలేజీ నుండి ర్యాలీ అంబేద్కర్ భవనం వరకు వచ్చును. కావున నల్గొండ జిల్లాలోని బంజారా సోదరులు మరియు విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజా సంఘాల నాయకులు పాల్గొని విజయవంతం చేయగలరని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో లంబాడి ఉద్యోగ సంఘం జిల్లా అధ్యక్షులు జటావత్ శ్రీరాములు నాయక్, జిల్లా నాయకులు నరసింహ నాయక్, నల్గొండ పట్టణ అధ్యక్షులు మేఘావత్ సురేందర్ నాయక్ గారు, యాదగిరి నాయక్ గారు, రమేష్ నాయక్, శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా అన్ని సంఘాలు బంజారా సోదరి సోదరిమణులు అందరూ ర్యాలీగా రావాల్సిందిగా మేము మీడియా సమావేశం జరుపుతున్నాము. అదేవిధంగా మా గిరిజన బిడ్డ బెల్లయ్య నాయక్కి అందరూ కలిసికట్టుగా రేపు సన్మాన కార్యక్రమం ఉన్నది కాబట్టి అందరూ పెద్దలు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
భవనాల శాఖ మాత్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు నేనావత్ బాల్నాయక్ గారు, జయవీరెడ్డి గారు, బత్తుల లక్ష్మారెడ్డి గారు, వీరందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి మన జాతి లంబాడీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న అందరు సోదరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాలో అంబేద్కర్ భవన్ నందు ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదివాసీ కాంగ్రెస్ ఏఐసిసి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ బెల్లయ్య నాయక్ గారికి కాంగ్రెస్ పార్టీ గుర్తించి అతనికి మా బెల్లయ్య నాయక్ గారికి ట్రైకార్ చైర్మన్గా బాధ్యతలు ఇచ్చారు. కావున అలాగే అందుకని నల్గొండ జిల్లాలో ట్రైకార్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న డాక్టర్ బెల్లయ్య నాయక్ గారికి భారీ ఎత్తున ఇక్కడ ఆత్మీయ సన్మాన సభ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఆత్మీయ సన్మాన సభ ప్రోగ్రానికి ముఖ్య అతిథులుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వస్తున్నారు, మంత్రివర్యులు. అలాగే నాగార్జున సాగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జయవీర్ రెడ్డి గారు వస్తున్నారు. దేవరకొండ శాసనసభ్యులు మన బాలనాయక్ గారు వస్తున్నారు. మిర్యాలగూడ శాసనసభ్యులు మన బత్తుల లక్ష్మారెడ్డి గారు వస్తున్నారు. అలాగే ఈ సమావేశానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజా సంఘాల నాయకులు, అలాగే ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా లంబాడి జాతి సోదరులు, ప్రజలు అందరూ అత్యధికంగా పాల్గొని ఈ రేపు జరగబోయే బంజారా జాతి ఆత్మీయ సన్మాన సభను విజయవంతం చేయవలసిందిగా ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.